జొన్న దోశ అండ్ టమాటో పండు మిర్చి చట్నీ. ఇది టమాటో ఆనియన్ పండు మిర్చి చట్నీ. ఇది protein రిచ్ dosa. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఒక గ్లాసు పట్టు మినపప్పు తీసుకుంటున్నాను. సేమ్ క్వాంటిటీ త్రీ గ్లాసెస్ జొన్నలు తీసుకుంటున్నాను. రెండు గ్లాసులు, మూడు గ్లాసులు. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక ఫోర్ త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కోవాలి. ఎందుకంటే నేను ఈ మినపప్పులో పట్టు తీయట్లేదు, పట్టు కొంచెం అట్లాగే ఉంచేసి నేను మిక్సీ వేసుకుంటాను. కడుక్కొని నానబెట్టుకుందాం. ఎయిట్ అవర్స్ నానాలి. ఇవి శుభ్రంగా కడుక్కొచ్చాను. వాటర్ పోసుకుని నానబెట్టుకుందాం. ఇవి ఎయిట్ అవర్స్ నానాలి. నేను రైస్ వాడట్లేదు, ఓన్లీ జొన్నలు మినపప్పు మాత్రమే. అది కూడా పట్టు మినపప్పు వాడుతున్నాను. దీనిలో ఒక హాఫ్ స్పూను మెంతులు యాడ్ చేస్తున్నాను. ఇది ఎయిట్ అవర్స్ నానబెట్టుకుందాం. మూత పెట్టేసి నానబెట్టేసుకుందాం. కుందాం పొట్టు పోకుండా కడుక్కుని మిక్సీ వేసుకుందాం. ఒక స్మాల్ గ్లాసు అటుకులు తీసుకుంటున్నాను. ఇవి కూడా జొన్నలతో పాటు మిక్సీ వేసుకోవాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతుంది. ఫుల్గా తీసేయకుండా ఇలా కడిగాను. దీన్ని మిక్సీ వేసుకుందాం. నానబెట్టిన అటుకులు వేస్తున్నాను. మినపప్పును జొన్నలు కలిపినది మిక్సీ వేసుకుందాం. మీరు గ్రైండర్ అయినా వేసుకోవచ్చు, నేను మిక్సీ వేస్తున్నాను. పిండి రెడీ అయిపోయింది. ఇలా ఇలా మిక్సీ వేసుకోవాలి దోశ బ్యాటరు. మిగిలిందంతా కూడా నేను మిక్సీ వేస్తున్నాను.
పిండిని ఇలా పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి, ఎందుకంటే పొంగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం పెద్ద గిన్నెలో తీసుకోవాలి. ఇది నేను నైటు మిక్సీ వేసి పెట్టిన పిండి అనమాట. మార్నింగ్ చూడండి ఎలా పైకి బాగా పొంగేసి ఉంది పిండి, బాగా నానింది అనమాట పిండి. చూడండి ఎలా బబుల్ బబుల్గా వచ్చింది. దీనిలో క్వాంటిటీకి సరిపడా నేను సాల్ట్ కలుపుతున్నాను, టూ స్పూన్స్ సాల్ట్ కలుపుతున్నాను. మీరు వేసుకున్న క్వాంటిటీకి ఎంత అవసరం అయితే అంత కలుపుకోండి సాల్ట్ అనేది, మీ ఇష్టం అది. దీనిలో కొంచెం వాటర్ వేసి కొంచెం కరిగిన తర్వాత నేను పిండిలో కలుపుతాను అన్నమాట.
ఒకసారి కింద నుంచి పైకి అలా ఒకసారి కలిపేసుకుంటే దోశ వేసుకోవటానికి రెడీ అయిందనమాట. దీనిలో కాంబినేషన్గా నేను పండుమిర్చిలో టమాటో, ఉల్లిపాయ వేపేసి పండుమిర్చి పచ్చడిలో వేసి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. చట్నీ కింద కాంబినేషను. మూకుడు పెట్టాను, కొద్దిగా ఆయిల్ వేసి ఒక మీడియం సైజు ఆనియన్ సరిపోతుంది. ఒక మీడియం సైజు ఆనియన్ వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒక త్రీ టమాటోస్ ఒక కప్పు అవుతాయి అన్నమాట. ఆ త్రీ టమాటోస్ కట్ చేసి ఒక కప్పు నేను టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మీరు పల్లీ చట్నీ చేసుకోవచ్చు, కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు, ఏదైనా చట్నీ బాగుంటుంది. కాకపోతే నేను ఇట్లా పండుమిర్చి టమాటో చట్నీ చేస్తున్నాను అనమాట. పండుమిర్చి పచ్చడి ఉంటుంది కదా మన ఇంట్లో, ఉప్పు దానిలో ఉప్పు ఉంటుంది, ఉప్పు చింతపండు అన్నీ వేసి చేస్తాం కదా. అది నేను ఈ దానిలో ఉప్పు ఉంటుంది కాబట్టి దా క్వాంటిటీకి సరిపడా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే కొంచెం ఈ ముక్కలు కొద్దిగా మగ్గుతాయి. ఉప్పు వేసేసి కొంచెం మూత పెట్టేసి అట్టు పెట్టేస్తే ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది. ఈ మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి చూసుకుందాం. ఇది చూడండి ఇలా మగ్గిపోయింది. మగ్గిపోతే దీనికి స్టవ్ ఆఫ్ చేసేసి ఇదే వేడి మీద నేను పండుమిర్చి పచ్చడి ఒక స్పూను దీనిలో వేస్తున్నాను. ఒక స్పూను పండుమిర్చి పచ్చడి అనమాట. ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ మిక్సీ పట్టే ముందు నేను ఉప్పు కూడా వేసేసాను కాబట్టి ఒక మూడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. దానిలో ఆల్రెడీ పండుమిర్చిలో వెల్లుల్లి ఉంటుంది. ఒక మూడు వెల్లుల్లి వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇది కొంచెం ఆరిపోయిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేస్తున్నాను. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకోవటం పట్టుకుని ఉండటం వల్ల గెరిటికి సాంతం రావట్లేదు, కొంచెం కొంచెమే వస్తుంది. ఇదిగోండి ఇలా మిక్సీ వేసాను. మీకు కావాలంటే కొంచెం పలచగా కూడా వేసుకోవచ్చు వాటర్ పోసుకుని. దీనికి పోపు పెట్టుకుందాం. ఇది సేమ్ అదే మూకుడు పెట్టాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, ఒక చిన్న ఎండుమిరపకాయ సన్నగా గిల్లేసి ఎండుమిర్చి వేస్తున్నాను. పోపు కాలిపోయింది. ఒక రెబ్బ కరివేపాకు.
ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది పచ్చడి దీనిలోకి వేసేసుకోవాలి. కొంచెం వాటర్ కలుపుకొని వేసుకున్నామైనా ఒక ఒక్క నిమిషం అలా పొయ్యి మీద ఉంచేస్తే కొంచెం నిల్వ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇది దోశలో కానీ అన్నిటికీ బాగుంటుంది. నేను పెనం పెట్టాను దోశ వేయటానికి. కొంచెం చిన్న దోశ వేసి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేస్తాను పెనం మీద. మీరు ఉల్లిపాయ రుద్దుకోవచ్చు, బంగాళదుంప రుద్దుకోవచ్చు, వంకాయ రుద్దుకోవచ్చు. ఏది రుద్దినా కూడా పెనం బాగానే పనిచేస్తుంది. నాకు ఇలా ఆయిలింగ్ చేయటం ఇట్లా అలవాటు. చిన్న దోశ వేసి దాన్ని ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ పెనం అంతా స్ప్రెడ్ చేస్తాను. ఇదిగోండి ఇలా ఒకసారి పెనం అంతా ఇలా స్ప్రెడ్ చేస్తే దోశ పెనం దోశ వేయడానికి రెడీగా ఉంటుందన్నమాట. దోశ అంటుకోకుండా నీట్గా బాగా వస్తుంది. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. దోశ వేసుకుందాం. ఒక గరిటె పిండి తీసుకున్నాను, స్ప్రెడ్ చేసుకుందాం. చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది దోశ, కలర్ఫుల్గా కూడా వస్తుంది. కొంచెం కాల్చుకోవచ్చు ఎక్కువసేపు. నేను ఆయిల్ వేస్తున్నాను. దీనికి బటర్ ఎక్కువ వాడుతుంటాను, కొబ్బరి నూనె కానీ బటర్ కానీ వాడుతూ ఉంటాను. నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను కొద్దిగా కొబ్బరి నూనె వేసాను అనమాట. దోశలో బాగుంటుంది, ఏం వేరే తేడా అదేం ఉండదు. పప్పు తిరగమాతకు కానీ అన్నిటికీ కూడా నేను కొబ్బరి నూనె వాడతాను. ఇదిగోండి దోశ ఒకసారి తిరిగేసుకుని మళ్ళీ ఒకసారి కొంచెం ఒక్క నిమిషం కాల్చుకుంటే దోశ రెడీ అయిపోతుంది. అయిపోయింది, రెడీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పలుచగా వచ్చిందో. పలుచగా ఉంటుంది, క్రిస్పీగా బాగుంటుంది. ఇది fibre rich and protein rich dosa అనొచ్చు. ఫుల్ ఫైబర్ ఉంటుంది దీంట్లో, జొన్నలు కదా. ఇంకొక రెండో దోశ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నాను మళ్ళీ చుట్టూతా. అయిపోయింది, ఇది కూడా ఒకవైపు కాలిపోయింది. తిరిగేసుకుందాం. అయిపోయింది దోశ రెడీ అయిపోయింది. ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసుకుందాం. ఇది చట్నీతో ఇలా ఉందన్నమాట. Thank you so much.